అందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు? మనమందరం బాగుండాలని కోరుకుంటూ మన లైఫ్ టైల్స్కి స్వాగతం చెప్దాం. ఈరోజు మన కథ మహాసాధ్వి. బ్రహ్మదత్తుడు కాశీరాజ్యాన్ని పరిపాలించే కాలంలో బోధిసత్వుడు నగరానికి దగ్గరలో ఉన్న గ్రామంలో ఒక సంపన్న ఇంటిలో కుమారుడిగా జన్మించాడు. అతడు చిన్నతనంలోనే అన్ని విద్యలు నేర్చుకున్నాడు. యుక్త వయస్సు రాగానే అతని తల్లిదండ్రులు కాశీనగరంలో ఒక పెళ్లి సంబంధం చూశారు. సుజాత అనే ఒక కన్యను తెచ్చి బోధిసత్వుడికిచ్చి పెళ్లి చేశారు. సుజాత సౌందర్యవతి మాత్రమే కాకుండా సుగుణవతి, వివేకవతి. అటు భర్తకు ఇటు అత్తమామలకు కూడా పరిచర్యలు సేవలు చేస్తూ తలలో నాలుకలాగా మసులుకుంటూ ఉండేది. బోధిసత్వుడు కూడా ఆమె పైన ఎంతో అనురాగం చూపించేవాడు. ఇలా ఆ ఇద్దరిది ఒక్క మాట ఒక్క మనసు అయ్యి చూడముచ్చటగా ఉండేవారు. అందరూ వాళ్ళని గురించి గొప్పగా చెప్పుకునేవారు. కొంతకాలం గడిచిన తర్వాత ఒకరోజు సుజాత తన భర్తతో, నాకు మా అమ్మను నాన్నను చూసి రావాలని ఉంది. వాళ్ళు వృద్ధులైపోయారు. మీరు తోడు వస్తే ఇద్దరం కలిసి వెళ్ళి చూసి వద్దాం అని అంది. ఇందుకు బోధిసత్వుడు చాలా సంతోషించి, అలాగే తప్పకుండా వెళ్దాం. నాకు అత్తమామల్ని చూడాలని చాలా కాలంగా కోరికగా ఉంది. ఈ మధ్య కొన్నాళ్ళుగా ఇంటి దగ్గర పనులు తొందరగా కాకపోవటం వలన ఊరుకుంటున్నాను. లేకపోతే నేనే ముందు బయలుదేరదామని చెప్పేవాడిని అన్నాడు. మరుసటి రోజున ప్రయాణానికి అన్నీ సిద్ధం చేసుకున్నారు. అవసరమైన వస్తువులన్నీ బండిలో సర్దుకుని బయలుదేరారు. సుజాత బండిలో కూర్చుంది. బోధిసత్వుడు తొట్టెలో కూర్చుని బండి తోలుతూ ఉన్నాడు. అలా కొంతసేపు ప్రయాణం చేసి వాళ్ళు కాశీనగరం పొలిమేరలు చేరాక ఒక చెట్టు కింద బండి విప్పి అక్కడ ఉన్న కొలనులో కాళ్ళు చేతులు కడుక్కుని వెంట తెచ్చుకున్న ఆహారం భోజనం చేశారు. కొంతసేపు చెట్టు నీడలో విశ్రాంతి తీసుకున్న తర్వాత మళ్ళీ సంతోషంగా బండి ఎక్కి నగరంలోకి బయలుదేరారు. సరిగ్గా బోధిసత్వుడు బండి నగరంలోకి ప్రవేశించే సమయానికే కాశీరాజు ఏనుగు అంబారీ ఎక్కి నగరంలో ఊరేగుతూ ఉన్నాడు. ఆ ఉత్సవం చూడటానికి వేడుక కలిగిన సుజాత భర్త అనుమతి తీసుకుని బండి దిగి కాలినడకన ముందు నడుస్తూ ఉంది. బోధిసత్వుడు బండిలో వెనకగా వెళ్తున్నాడు. అంబారీ పైన ఉన్న కాశీరాజు ఎంతో అపురూప సౌందర్యవతి అయిన సుజాతను చూశాడు. ఆమెను పెళ్ళాడాలని బుద్ధి పుట్టింది రాజుకి. ఆమెను గురించి అంత ఆరా తీయగా పలానా వారు అమ్మాయని, బండిలో కూర్చున్న వ్యక్తే ఆమెకు భర్తని తెలిసింది. రాజు ఒక దురాలోచన చేశాడు. సుజాత భర్తను ఏదో ఒక విధంగా తుదముట్టించి తర్వాత ఆమెను తన రాణిగా చేసుకుందామనుకున్నాడు. ఇందుకు అతడు తిరుగులేని ఒక వ్యూహం పన్నాడు.
తనకు విశ్వాసపాత్రుడైన ఒక భటుణ్ణి పిలిచి రాజు తన కిరీటం ఇచ్చి, ఎవరూ చూడకుండా ఆ కనపడే బండిలో పడివేసిరా అని చెప్పాడు. భటుడు రాజు చెప్పిన విధంగానే మరో కంటికి తెలియకుండా కిరీటాన్ని ఆ బండిలో వేసి ఆ సంగతి రాజుకు చెప్పాడు. ఒక పావుగంట కాలం గడిచే లోపల జనంలో రాజుగారి కిరీటాన్ని ఎవరో దొంగిలించారన్న గగ్గోలు ప్రారంభమైంది. రాజు తన భటులకు కిరీటం దొంగిలించిన వాడిని వెంటనే వెతికి పట్టుకోమని ఆజ్ఞ ఇచ్చాడు. ఒక భటుడికి బోధిసత్వుడి బండిలో ఉన్న కిరీటం కనిపించింది. వాడు బోధిసత్వుడిని దొంగ దొంగ అంటూ లాక్కుపోయి రాజు ముందు నిలబెట్టాడు. రాజు కోపంతో, వీడా నా కిరీటాన్ని అపహరించింది, ఈ దుర్మార్గుడిని తీసుకుపోయి శిరశ్ఛేదనం చెయ్యండి అని ఆజ్ఞాపించాడు. ఈ విధంగా తన వ్యూహం ఫలించిందని రాజు సంతోషిస్తూ ఉండగా భటులు బోధిసత్వుడిని కొరడాలతో కొడుతూ వీధులన్నీ తిప్పి అవమానించారు. తరువాత తల నరికించడానికి నగరం బయట ఉన్న బలిపీఠం దగ్గరికి తీసుకుని పోయారు. ఈ సంగతి తెలిసిన సుజాత దుఃఖిస్తూ బాధపడుతూ భర్త వెనకగా బయలుదేరింది. మీకు ఈ కీడు తెచ్చిపెట్టింది నేనే అని విలపిస్తూ ఆమె బలిపీఠం దగ్గరికి చేరి ఆవేదనతో, అమాయకులను రక్షించగలిగే దేవుడే లేడా? దుష్టులు దుండగుల ఆగడాలు ఇలా సాగవలసిందేనా అని బాధపడింది. మహాసాధ్వి అయిన సుజాత ఇలా విలపించేసరికల్లా స్వర్గలోకంలో ఇంద్రుడి సింహాసనం వణికింది. కారణం ఏమిటి అనుకుంటూ ఇంద్రుడు దివ్యదృష్టితో చూశాడు. జరగనున్న ఘోరం ఆయనకి అర్థమయ్యింది. ఇంద్రుడు ఒక విచిత్ర పరిస్థితి కల్పించాడు. రాజు స్థానంలో బోధిసత్వుడు, బోధిసత్వుడున్న చోట రాజు ఉండేటట్టు తన మహిమ వల్ల ఇద్దరి స్థానాలు మార్చేశాడు. ఏనుగు అంబారీలో ఉన్నవాడు రాజే అనుకున్నారు ప్రజలు. కానీ అక్కడ ఉన్నది రాజలాంఛనాలన్నీ ధరించి ఉన్న బోధిసత్వుడు. అలాగే తలారుల వశంలో బలిపీఠం మీద ఉన్న బోధిసత్వుడు అతడి దుస్తులు ధరించి ఉన్న రాజు. ఈ రహస్యం ఎనుగ ఎరుగని తలారులు తమ ఆధీనంలో ఉన్న మనిషిని రాజ ఆజ్ఞ ప్రకారం తల నరికేశారు. ప్రాణం పోగానే దుర్మార్గుడైన కాశీరాజుకి అతని నిజస్వరూపం బయటకొచ్చింది. అప్పుడు ఆ చంపబడిన వాడు రాజు అని ప్రజలందరికీ తెలిసిపోయింది. వెంటనే గొప్ప కలకలం చెలరేగింది. ఈ విచిత్ర సంఘటనకు కారకులు ఎవరా అని వాళ్ళు ఆశ్చర్యపడ్డారు. అప్పుడు ఇంద్రుడు బోధిసత్వుడికి ప్రజలకి కనిపించి జరిగిందంతా చెప్పి, ఈనాటి నుంచి బోధిసత్వుడే మీ రాజు, సుజాత పట్టపురాణి అని అంతర్ధానమయ్యాడు. పాపం పండి దుర్మార్గుడైన రాజు బలిపీఠానికి ఆహుతి అయినందుకు రాజ్యంలోని ప్రజలందరూ ఎంతగానో సంతోషించారు. ఇంద్రుడు చెప్పిన దాని ప్రకారం బోధిసత్వుణ్ణి రాజుగాను సుజాతను రాణిగాను సంతోషంగా అంగీకరించారు.
ఆనాటి నుంచి కాశీరాజ్యంలో ధర్మం నాలుగు పాదాలా నడిచింది. నెలకు మూడు వర్షాలు కురుస్తూ దేశం సుభిక్షంగా ఉంటూ వచ్చింది. కథ సుఖాంతం. Thank you for watching guys. Friends, మన కథను లైక్ చేయండి, మీ సలహాలు సూచనలు కామెంట్ చేయండి. ఇంకా ఇలాంటి మరెన్నో మంచి కథల కోసం మన ఛానల్లోకి వెళ్ళి చూడండి. Thank you.